ఈ దూదేగాన, పింజారి ముఖం దాన, పింజారుడు
అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా
ఆత్మీయ సమావేశానికి
అని ఈ వేదిక ముఖంగా అందరూ కోరుకుంటున్నారు. మన వేల మందిని ఒక్కచోట చేర్చినట్టు ఎంత నడిచి రాచమల్లు అన్నగారి ఉన్నటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా ధన్యవాదాలు ఉంది. అందరూ కూడా
ముఖ్యంగా ఇంతకు నేను స్నేహంగా ఉండడం వింటున్నా. గతంలో
అండగా ఉండాలని కూడా మేము కూడా ఎంతో సంతోషించే వాళ్ళం. అయితే ఈ మినిస్టర్లు ఈ ముస్లిం నాటి ఏది ఈ మధ్యనే నిన్న పరిమళ నత్వాని అనేటువంటి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుసుకుని సెలవు తీసుకున్నాను.
దూదేకుల కులస్తులందరూ కలిసి మీ ఆత్మీయ సమావేశాన్ని మీరు ఏర్పాటు చేసుకుని మీ కష్ట సుఖాలను మాట్లాడుకోవడానికి, బంధువులు, స్నేహితులు, పరిచయస్తులు కలిసి ఒక పూట భోజనం చేసేదానికి మీరు ఏర్పాటు చేసుకునే కార్యక్రమం ఇది. ఇది పూర్తిగా ఒక కులానికి సంబంధించినటువంటి సమావేశం, రాజకీయానికి సంబంధించినది కాదు. అయితే మీకు ఇష్టమైన వారిని మీరు ఆత్మీయులను, మీ హృదయంలో ప్రేమపూర్వకమైన భావన కలిగిన వారిని మిత్రులుగా భావించి మీ ఇంటికి భోజనానికి పిలిచే కార్యక్రమం ఎట్లుంటుందో అట్లా దూదేకుల కులస్తులందరూ కలిసి ఈ మిత్రుణ్ణి మీ ఇంటికి భోజనానికి నన్ను ఆహ్వానించినారు. ఎన్నికల వేళ ప్రారంభమైంది. నిన్ననే ఎన్నికల నగారా మోగింది. మీ బిడ్డ రాచమల్లు రాజ్యాంగ విలువలను పూర్తిగా గౌరవిస్తాడు, ప్రజాస్వామ్యబద్ధంగా జీవిస్తాడు, నియమావళికి లోబడి ఎన్నికలు నిర్వహించేదానికి నా బాధ్యతను నిర్వర్తిస్తాడు బిడ్డ. అందుకే ఈ సమావేశంలో అతి స్వల్పంగా రాజకీయాలు మాట్లాడతా, ఎక్కువ శాతం మీ కులమైనటువంటి విషయాలనే ప్రస్తావిస్తా. నేడు నేను ఇది ఇస్తాననో అది చేస్తాననో ప్రలోభ పెట్టడం ద్వారా ఓటు ఆశించడం అనేది ఎన్నికల నియమావళికి విరుద్ధం. అందుకే ఈ సభలో మిమ్మల్ని ప్రలోభ పెట్టే ప్రయత్నం చేయడు. ఒక్క మాట మాత్రం చెప్పగలుగుతా, మీకేం సంతోషమో అదే రాచమల్లుకు చివరి శ్వాస వరకు ఇష్టం. మీకు ఏది అవమానమో అది రాచమల్లు హృదయానికి 1000 ఈటలతో పొడిచినంత గాయం. మీరు అడిగిన చిన్న కోరిక, మీ కుల సంఘ పెద్దలు అడిగిన చిన్న అభ్యర్థన నేను పెద్ద మనసుతో హృదయపూర్వకంగా స్వీకరిస్తా ఉన్నా. మీ బాధ్యతను మీ మనసు ఎరిగి మీ బాధ్యతను నేను గుర్తించి మీ మనోభిప్రాయాన్ని గెలిపిస్తానని మాత్రం తప్పకుండా మీకు మాట ఇస్తా ఉన్నా, మాట ఇచ్చి ఉన్నా ఇదివరకే. ఇక దాని గురించి వదిలేయండి, ఇబ్బందే లేదు. దూదేకుల కులస్తుల గురించి ప్రొద్దుటూరులో చాలా మంది ఉన్నారు, కొన్ని వేల మంది ఇక్కడ నివాసం ఉన్నారు. పెద్దలు మీ వాళ్ళందరూ కూడా చాలా విషయాలు చక్కగా మాట్లాడినారు. మరి హిందువులు హిందువులు కాదన్నా, ముస్లింలు మిమ్మల్ని ఆదా ముస్లింలని చిన్న చూపుతో ఎప్పుడన్నా మాట్లాడినా మీరు మాత్రం ఎంత గల హిందూ ముస్లిం భాయి భాయి అని నినాదంతో ముందుకు పోయినారు. మీరు మడమ తిప్పని మనస్తత్వముతో ఈ సమాజంలో వీరోచితంగా నిలబడి మీ బ్రతుకు బండిని ముందుకు సాగించినటువంటి గొప్ప యోధులు మీరు. ఒక వృత్తి ఏమిటి, చాలా మందికి మీరు ఆదర్శం. నేను తెలుసుకొని మాట్లాడుతా ఉన్నా మీ గురించి. దూది ఏకే వృత్తి అణగారిపోయిన తర్వాత మరొక వృత్తిని చేతబట్టినారు దూదేకుల కులస్తులు. ఆ వృత్తి వల్ల అణగారిపోతే మరొక వృత్తిని, మరొక వృత్తిని, ఎన్నో జీవనం కోసం వృత్తులను చేజిక్కుంచుకొని అలుపెరగని పోరాటం చేస్తూ మడమ తిప్పకుండా ముందుకు సాగిన వాళ్ళే దూదేకుల కులస్తులు. మీరు అనుకోవచ్చు మేము దూదేకుల కులస్తులం లేకుంటే మరొకటి మరొకటని. రాచమల్లు గురించి రాచమల్లు చెప్పాల్సి వస్తే మనసా వాచే కర్మేనా నా ఆత్మసాక్షిగా చెప్తా ఉన్నా మీ అందరికీ, నా జీవితంతో ముడిపడిన నాడే మీకు ఒక అదృష్టవంతుడు. అన్ని కులాలు నా. ఈరోజు మీ ఇంట్లో భోంచేస్తానా? సలాం అలైకుం. నూరు బాషా దూదేకుల కులస్తుడు రాచమల్లు. రాచమల్లు ఈరోజు కులస్తుడు. మాలలింటికి పోతే మాలవాణ్ణైతా, హరిజనుంటికి పోతే హరిజనునైతా, రెడ్డి ఇంటికి పోతే రెడ్డినైతా, బట్టలు ఉతికే రజక సోదరుల ఇంటికి పోతే రజకున్నైతా, నాయి బ్రాహ్మణుని దగ్గరికి పోతే నాయి బ్రాహ్మణునైతా. అన్ని కులాలు నాయే, మీది ఒకటే కులం. కాబట్టి మీకంటే నేనే అదృష్టవంతుడు.
నాకు తెలిసింది, నాకు చేతనైంది, నా ఎదుటికి వచ్చిన ప్రతి మనిషిని సంతోషింపజేయడం, నాకు పరిచయమైన ప్రతి మనిషిని గౌరవించి ప్రేమగా దగ్గరికి తీసుకొని వారి కష్టాన్ని, కన్నీళ్లను తుడిచివేసి జీవితంలో వారి కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండడానికి ఒక మనిషిగా, మానవతా విలువలు కలిగినటువంటి ఒక మనిషిగా నేను చేయదగ్గ ప్రతి ప్రయత్నాన్ని నా శ్వాస ఆగిపోయేంత వరకు చేయడమే నాకు తెలిసిన విద్య. అది నువ్వు రాజకీయం అంటే రాజకీయం అని పిలుచుకో, మానవత్వం అంటే మానవత్వం అని పిలుచుకో, సేవాని మీరంటే సేవాని పిలుచుకో. మీరు ఏ పేరుతో పిలిచినా, ఏ ముద్దు ముద్దుగా దానికి నామకరణం చేసినా రాచమల్లుకు తెలిసింది మాత్రం ఒకే ఒకటి: పేదరికంలో కష్టంలో ఉండే ప్రతి మనిషి వారి తల్లి గర్భంలో నుంచి నేనైనా జన్మించా, నా తల్లి గర్భంలో నుంచి జన్మించి ఉండా. ఇది నా ప్రస్థానం. ఎందరికో మహాత్ములకు జన్మనిచ్చిన కులం దూదేకుల కులస్థం. అట్టి నా ఆత్మీయులతో ఈనాడు నేను ఆత్మీయునై మీ హృదయాలలో చోటు సంపాదించుకొని, మీ ఇంటి భోజనానికి తినడానికి కావాల్సిన యోగ్యతను, అర్హతను సంపాదించుకొని, మీలో ఒకటినై, మీ వాడినై, మీకోసం బ్రతికి మీకోసం మరణించే ఆ వరాన్ని చివరి వరకు ప్రసాదించమని అల్లాకు దువా చేస్తా ఉన్నా. ఆ జెండా పట్టిన రాచమల్లు మీ బిడ్డలాంటి వాడైతే ఈ చేతిలో పట్టిన జెండాను మీరు గెలిపించండి, మా గౌరవాన్ని నిలబడమని ప్రతి చెల్లెలకు, ప్రతి తల్లికి మీ సోదరుడు అభ్యర్థిస్తా ఉన్నారు. ఈరోజు మేము పోటీ చేస్తా ఉండేది తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి పదవి కోసం. ఇక్కడ పోటీ చేస్తా ఉండేది ఎమ్మెల్యే కోసం. ఈ బిడ్డ రాచమల్లు పోటీ చేస్తా ఉండేది ఎమ్మెల్యే పదవి కోసం కాదు తల్లి. నా మనసెరిగి మీరు గమనించండి, నా మనసెరిగి మీరు ఆలోచించండి. ఎమ్మెల్యే పదవి నేను చూస్తా ఉండేది, నేను నిజంగా మీకు మేలు చేసి ఉంటే, నా జెండా నిజంగా ఉపయోగపడి ఉంటే, మేము మంచి ఉంటే ఎమ్మెల్యే పది కాదు. ఈ నియోజకవర్గ ప్రజల యొక్క హృదయంలో నుంచి మా పట్ల నమ్మకము అనే విశ్వసనీయతను మీ బిడ్డ కోరుకుంటా ఉన్నారు. నమ్మకం కావాల నాకు, మీ విశ్వసనీయత కావాల నాకు. మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నా. మా వైపు ధర్మం ఉంటే, మా వైపు న్యాయం ఉంటే, మీ మాట నిజమైతే ఆదరించండి, గౌరవించండి, గెలిపించండి. జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి ఒకసారి ఆ సీట్లో కూర్చోబెట్టి మీకు కావలసినటువంటి మీ బిడ్డల భవిష్యత్తుకు, మీ కుటుంబాలకు కావలసిన ప్రయోజనాన్ని మరింత చేసుకోమని చెప్తా ఉన్నా.